యూదా రాజులు 11వ యోతాము రాజు నుండి 20వ సిద్కియా రాజు వరకు. క్రీస్తుపూర్వం 749 నుండి 734 వరకు యూదా దేశపు 11వ రాజు యోతాము. యోతాము తల్లిదండ్రులు ఉజ్జియా, యెరూషా. యోతాము 25 సంవత్సరాల వయస్సునప్పుడు దేశాన్ని ఏలనారంభించాడు. 16 సంవత్సరాలు యూదా దేశాన్ని పరిపాలించాడు. యోతాము రాజు కాకముందు నుండి కూడా ఉజ్జియా కుష్టి వ్యాధి కలిగి ప్రత్యేకమైన ఇంటిలో అతను ఉన్నప్పుడు దేశ ప్రజలకు యోతాము న్యాయం తీర్చుచూ ఉండేవాడు. యెహోవా దృష్టికి నీతిగా ప్రవర్తించి తన తండ్రి అయిన ఉజ్జియా చర్య అంతటిని పూర్తిగా అనుసరించాడు, యెహోవా మందిరములో ప్రవేశించుట తప్ప. యూదా పర్వతములలో ప్రాకారములను కట్టించాడు. అరణ్యములలో కోటలను దుర్గములను కట్టించాడు. అమ్మోనీయులతో యుద్ధం చేసి జయించాడు. గొప్ప విజయం పొందుకున్నాడు. అమ్మోనీయులు యూదారాజు అయిన యోతామునకు పన్ను చెల్లిస్తూ వచ్చేవారు. యోతాము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. కానీ అతని కాలంలో జనులు మరింత దుర్మార్గముగా ప్రవర్తించుచూ వచ్చారు. ఈ విషయాన్ని మనము యెషయా గ్రంథములోని 3వ అధ్యాయంలోను 5వ అధ్యాయంలోను గమనించగలుగుతాం. ఇంకను యోతాము అనేక యుద్ధములు చేసి దేవుని సహాయంతో విజయం పొందుకున్నాడు. యోతాము చేసిన పొరపాటు ఉన్నత స్థలములలో కొట్టివేయలేకపోయాడు. యోతాము గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే 2వ రాజుల గ్రంథం 15వ అధ్యాయం 32 నుండి 38 వరకు, మొదటి దినవృత్తాంతాల గ్రంథం 27వ అధ్యాయం నుండి 1 నుండి 9 వరకు, యెషయా గ్రంథం 3, 5 అధ్యాయములను చదవాలి. ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా రాజుల సమయములో యెషయా ప్రవక్తగా ఉన్నాడు. కాబట్టి ఈ అధ్యాయములతో పాటు యెషయా గ్రంథమును కూడా చదవాలి. క్రీస్తుపూర్వం 741 నుండి 726 వరకు యూదాదేశపు 12వ రాజు ఆహాజు. ఆహాజు భార్య అబియా, ఈమె జెకర్యా కుమార్తె. ఆహాజు తండ్రి యోతాము. ఆహాజు కుమారుడు హిజ్కియా. ఆహాజు 20వ సంవత్సరములో యూదా ప్రజలని ఏలనారంభించాడు. 16 సంవత్సరాలు దేశాన్ని పరిపాలించాడు. యూదారాజులందరికంటే ఆహాజు దేవుని దృష్టికి బహు చెడ్డగా ప్రవర్తించాడు. కష్ట సమయంలో కూడా దేవుని దృష్టికి మరి అధికముగా పాపము చేస్తూ అతిక్రమములు జరిగించాడు. యెహోవా తోలివేసిన జనముల హేయక్రియల చొప్పున తన కుమారులను అగ్నిలో దహించాడు. కెమోష్, మెలెక్ అనే అమ్మోనీయుల, మోయాబీయుల దేవుళ్ళు. వీరు ఈ విధమైన బలి ఆచారాలు వారి కొరకు చేసేవారు. దేవుని మహాకృపను బట్టి హిజ్కియా తప్పించబడ్డాడు. ఎదోమీయులు వచ్చి ప్రజలను చెరగా తీసుకుని వెళ్ళిపోయినా ఆహాజులో ఏమాత్రం మార్పు లేదు. యుద్ధ సహాయం కోసం అష్షూరు రాజును కలవడానికి వెళ్లే మార్గంలో దమస్కులో ఉన్న బలిపీఠాన్ని చూసి దాన్ని తయారు చేయించి వాటికి ఉదయం సాయంకాలం నైవేద్యాలను బలులను అర్పించాడు.
కారణం ఏంటి అని ఆలోచిస్తే ఆ దేవుళ్ళు చాలా శక్తి గలవారని, అందుకే వారికి విజయం వస్తుందని తలంచుకున్నాడు. యెహోవా మందిరపు తలుపులను మూసివేయించాడు. యూదా దేశంలోని పట్టణములన్నిటిలోనూ ఆహాజు అన్యుల దేవతలకు ధూపము వేయుటకై బలిపీఠములను కట్టించి తన పితరుల దేవుడైన యెహోవాకు కోపము పుట్టించాడు. యూదా దేశమంతా వ్యర్థమైన విగ్రహములతోనూ బలిపీఠములతోటి నింపాడు. ఆహాజు ప్రతి యుద్ధములోనూ ఓడిపోయినను ఏమాత్రము బుద్ధి లేనివాడిగా ప్రవర్తించాడు. ఇతడు అతి చిన్న వయసులోనే 36 సంవత్సరాలకే మరణించాడు. ఇతడు రాజుల సమాధిలో పాతిపెట్టబడలేదు. ఆహాజు గురించి పూర్తిగా తెలుసుకోవాలి అంటే 2వ రాజుల గ్రంథం 16వ అధ్యాయము, 2వ దినవృత్తాంతాల గ్రంథం 28వ అధ్యాయమును, యెషయా గ్రంథము 7వ అధ్యాయము చదవాలి. క్రీస్తుపూర్వం 726 నుండి 697 వరకు యూదాదేశపు 13వ రాజు హిజ్కియా. హిజ్కియా రాజు భార్య పేరు హెప్సిబా. తల్లిదండ్రులు ఆహాజు, అబియా. హిజ్కియా 25 సంవత్సరాల వయస్సులో రాజ్యాన్ని ఏలనారంభించాడు. 29 సంవత్సరాలు దేశాన్ని పరిపాలించాడు. హిజ్కియా దావీదు వలె దేవుని దృష్టికి యథార్థంగా ప్రవర్తించాడు మరియు పూర్ణముగా నీతిని అనుసరించాడు. హిజ్కియా తండ్రి దేశమంతా పాడు చేస్తే హిజ్కియా దేశంలో ఉన్న వ్యర్థమైన విగ్రహాలను, బలిపీఠాలను పడగొట్టించాడు. యెహోవా మందిరపు తలుపులు తెరిపించి ఆరాధనలు క్రమముగా జరగడానికి ఆజ్ఞలు జారీ చేశాడు. పస్కా పండుగను ఘనంగా ఆచరింపజేశాడు. తన సొంత ఆస్తిలో భాగాన్ని ఇచ్చి దేవుడిని ఘనపరిచాడు. దేశం మీదికి అష్షూరులు యుద్ధానికి రాగా ప్రజలందరినీ ధైర్యపరిచి దేవునికి మొర్రపెట్టి అద్భుతమైన ఆశ్చర్యకరమైన సహాయాన్ని దేవుని యొద్ద నుండి పొందుకున్నాడు. యెహోవా దూత వచ్చి 185,000 మందిని అష్షూరు సైన్యమును మొత్తెను. వారందరూ మృత కళేబారములుగా పడి ఉండిరి. తరువాత దినాలలో హిజ్కియాకి మరణకరమైన రోగం వచ్చినప్పుడు యెషయా ప్రవక్త ద్వారా దేవుడు ఆ మాటను హిజ్కియాకి తెలియపరిచినప్పుడు హిజ్కియా గోడ తట్టు తిరిగి కన్నీళ్లు విడుచుచు యెహోవాకు ప్రార్థన చేసెను. దేవుడు ఆ ప్రార్థనను ఆలకించి హిజ్కియాకి 15 సంవత్సరములు ఆయుష్ను పెంచెను. యూదారాజైన హిజ్కియా ఆరోగ్యము పొందిన తరువాత అతడు ఒక కీర్తనను రచిస్తాడు. హిజ్కియాకు దేవుడు తోడుగా ఉండడం వల్ల ఆశ్చర్యముగా అతడు వృద్ధి నొందుతాడు. అతని యొక్క అభివృద్ధిని గూర్చి విచారించి తెలుసుకొనుటకై బబులోను అధిపతులు అతని వద్దకు వస్తారు. ఆ తరువాత దినాలలో హిజ్కియా తన పితరులతో కూడా నిద్రించెను. అతనికి ఉత్తర క్రియలు ఘనముగా జరిగించారు. దావీదు సంతతి వారి శ్మశాన భూమి యందు కట్టబడిన పై స్థానమందు హిజ్కియాను పాతిపెట్టిరి.
పరిశుద్ధ గ్రంథములో హిజ్కియా గురించి 3 గ్రంథాలలో 11 అధ్యాయాలు వ్రాయబడి ఉన్నది. హిజ్కియాను గురించి పూర్తిగా స్పష్టముగా తెలుసుకోవాలంటే రెండవ రాజుల గ్రంథము 18, 19, 20 అధ్యాయములు, 2 దినవృత్తాంతాల గ్రంథము 29, 30, 31, 32 అధ్యాయములు, యెషయా గ్రంథము 36, 37, 38, 39 అధ్యాయములను స్పష్టముగా చదవాలి. క్రీస్తు పూర్వము 697 నుండి 642 వరకు యూదాదేశపు 14వ రాజుగా మనష్షే పరిపాలించాడు. మనష్షే భార్య మెషుల్లెమెతు, తల్లిదండ్రులు హిజ్కియా, హెప్సిబా, కుమారుడు ఆమోను. మనష్షే 12 సంవత్సరాల వయసు అప్పుడు దేశాన్ని ఏలనారంభించాడు. ఇతడు సుదీర్ఘకాలం 55 సంవత్సరాలు దేశాన్ని పరిపాలించాడు. హిజ్కియాకు మరణకరమైన రోగం వచ్చి దేవుడు ఆయుష్ను ఇచ్చిన తరువాత పుట్టిన కుమారుడు ఈ మనష్షే. ఇతడు ఇశ్రాయేలీయులు ఎదుట నుండి యెహోవా వెళ్ళగొట్టిన 7 అన్యజనులు చేసిన హేయ క్రియలు అనుసరించి యెహోవా దృష్టికి చెడు నడత నడిచాడు. ద్వితీయోపదేశ కాండం 4వ అధ్యాయం 19వ వచనం ప్రకారం సూర్యచంద్ర నక్షత్రములైన ఆకాశ సైన్యమును చూచి మరులు కొల్పబడి నీ దేవుడైన యెహోవా సర్వాకాశము క్రిందనున్న సమస్త ప్రజల కొరకు పంచిపెట్టిన వాటికి నమస్కరించి వాటిని పూజించకుండునట్లును మీరు బహు జాగ్రత్త పడుడి అని దేవుడు ధర్మశాస్త్ర గ్రంథములో ఆజ్ఞాపిస్తే ఈ మనష్షే నక్షత్రములకు మ్రొక్కి వాటిని పూజించుచుండెను. అంతేకాకుండా జ్యోతిష్యులను శకునములను వాడుక చేశాడు. యక్షిణీగాండ్రలతోనూ సోదెగాండ్రలతోనూ కర్ణ పిశాచములతోనూ సాంగత్యము చేశాడు. ముహూర్తములను విచారించుచు మంత్రములను చిల్లంగితనములను వాడుక చేశాడు. లేవీకాండం 18వ అధ్యాయం 21వ వచనం, 19వ అధ్యాయం 31వ వచనం గమనించినట్లయితే దేవుడు వేటిని అయితే చేయొద్దు అని చెప్పాడో వాటన్నిటినీ మనష్షే జరిగించాడు. పిల్లలను అగ్నిగుండములో దహింపచేశాడు. అషేరా ప్రతిమలను చేయించాడు. దేవతా స్తంభములను నిలబెట్టాడు. ఆకాశ నక్షత్రములకు బలిపీఠాలను కట్టించాడు. దేవుని మాటలను తెలియపరిచే అనేక మంది ప్రవక్తలను చంపించాడు. ముఖ్యంగా యెషయా ప్రవక్తను ఈ మనష్షేనే చంపించాడని చరిత్ర పుస్తకాలు తెలియపరుస్తున్నాయి. మనష్షే దేవుని దృష్టికి బహు చెడ్డవాడిగా ప్రవర్తించాడు. మనష్షే చేసిన పనులకు శిక్షగా దేవుడు అష్షూరు రాజును రేపెను. అష్షూరు రాజు వచ్చి మనష్షేని గొలుసులతో బంధించి తీసుకుని వెళ్ళాడు. ఆ తరువాత ఆ శ్రమలో మనష్షే బహుగా తన్ను తాను తగ్గించుకొని దేవునికి మొరపెట్టాడు. బహుగా పశ్చాత్తాపపడ్డాడు. దేవుడు అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యములోనికి అతనిని తిరిగి తీసుకొని వచ్చినప్పుడు యెహోవాయే నిజమైన దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకున్నాడు.
మనష్షే తిరిగి వచ్చాక దేశంలో మంచి పనులు చేపట్టాడు. ప్రజలందరికీ ఆజ్ఞలు జారీ చేశాడు. ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను సేవించుడి అని ప్రకటించాడు. మారు మనస్సుకు తగిన క్రియలు మనష్షే జరిగించాడు. మనష్షేని గురించి స్పష్టంగా తెలుసుకోవాలంటే రెండవ రాజుల గ్రంథం 21వ అధ్యాయము, రెండవ దినవృత్తాంతాల గ్రంథం 33వ అధ్యాయం స్పష్టంగా చదవాలి. క్రీస్తుపూర్వం 641 నుండి 640 వరకు యూదాదేశపు 15వ రాజు ఆమోను. ఆమోను భార్య పేరు ఎదీదా, కుమారుడు యోషియా, తల్లిదండ్రులు మనష్షే, మెషుల్లేమేతు. ఆమోను 22 సంవత్సరాల వయస్సు అప్పుడు దేశాన్ని ఏలనారంభించాడు. 2 సంవత్సరములు పరిపాలించాడు. ఇతడు తన తండ్రి ప్రారంభ దినాలలో నడిచినట్లు నడిచాడు. ఆమోను అంతకంతకు ఎక్కువ ద్రోహ కార్యములు చేయుచూ వచ్చాడు. అతని తండ్రి మారు మనస్సు పొంది బాగుపడినట్లు ఈ ఆమోను బాగుపడలేదు. ఆమోను యెహోవా దృష్టికి చెడు నడత నడిచాడు. ఆమోను సేవకులు ఆమోను మీద కుట్ర చేసి ఆమోను ప్రదేశమునందే ఆమోనును చంపారు. ఆమోను గురించి ఇంకనూ తెలుసుకోవాలంటే రెండవ రాజుల గ్రంథం 21వ అధ్యాయం 19 నుండి 26 వచనములు, రెండవ దినవృత్తాంతాల గ్రంథం 33వ అధ్యాయం 21 నుండి 25 వచనములు స్పష్టంగా చదవాలి. క్రీస్తుపూర్వం 639 నుండి 608 వరకు యూదాదేశపు 16వ రాజుగా యోషియా పరిపాలించాడు. యోషియాకి ఇద్దరు భార్యలు, హమూటలు, జెబూదా. యోషియా తల్లిదండ్రులు ఆమోను, యెదీదా. యోషియా 8 సంవత్సరాల వయస్సు అప్పుడు దేశాన్ని ఏలనారంభించాడు. దేశాన్ని 31 సంవత్సరాలు పరిపాలించాడు. యోషియా యెహోవా దృష్టికి నీతిననుసరించుచు కుడికైనను ఎడమకైనను తొలగకుండా తన పితరుడైన దావీదు చూపిన ప్రవర్తనకు సరిగ్గా ప్రవర్తించెను. యోషియా బాలుడై ఉండగానే దావీదు వలె దేవుని యొద్ద విచారణ చేసే గొప్ప అలవాటును కలిగి ఉన్నాడు. తన తండ్రి అయిన ఆమోను దేవుని మందిరాన్ని చెక్కుడు విగ్రహాలతో నింపి ఉండగా యోషియా దేవుని మందిరమును బాగుచేయుటకు పూనుకున్నాడు. మందిరము బాగుచేతల కొరకు ప్రత్యేకమైన అధికారులను ఏర్పాటు చేసి యాజకులకు అప్పగించాడు. మందిరము బాగు చేస్తున్న సమయంలో ధర్మశాస్త్ర గ్రంథము ప్రతి మందిరము ఆవరణములో దొరికితే ఆ గ్రంథము యోషియా వద్దకు చేర్చబడుతుంది. యోషియా ఆ గ్రంథమును చదివి వినిపించుకున్నప్పుడు తన బట్టలు చింపుకుని బహుగా తన్ను తాను తగ్గించుకున్నాడు. ఎందుకు అంటే దేవునికి విరోధంగా జీవిస్తున్నప్పుడు దేవుని యొద్ద నుండి వచ్చే శాపాలు ఏంటి అని గ్రహించుకున్నాడు. వాక్యము విన్న వెంటనే హృదయము మెత్తన స్థితిలోనికి మారింది. వెంటనే తన వద్ద ఉన్న అధికారులను పిలిపించి ప్రవక్త అయిన హుల్దా యొద్దకు పంపించి విచారణ చేయించాడు. దేశంలో ఉన్న అపవిత్రత అంతటినీ తొలగించాడు.
తన యొక్క యూదా రాజ్యములోనే కాకుండా ఇశ్రాయేలు భూభాగములోనికి కూడా మనుషులను పంపించి దేవుని మాటలు ప్రకటింపచేశాడు. పస్కా పండుగ నిమిత్తము తన సొంత మందలలో పశువులను ఇచ్చాడు. అతనికి పూర్వమున్న రాజులలో అతని వలె పూర్ణ హృదయముతోనూ పూర్ణాత్మతోనూ పూర్ణ బలముతోనూ యెహోవా వైపు తిరిగి మోషే నియమించిన ధర్మశాస్త్రము చొప్పున చేసిన వాడు ఒక్కడునూ లేడు. అతని తరువాతనైనను అతని వంటి వాడు ఒక్కడునూ లేడు అని పరిశుద్ధ గ్రంథములో యోషియా గురించి ఈ మాటలు దేవుడు రాయించాడు. న్యాయాధిపతులలో ఉన్న దినాలలో గాని ఇశ్రాయేలీయులు యూదా యొక్క రాజుల దినాలలో ఎన్నడూ జరగనంత గొప్పగా ఆ సమయమున పస్కా పండుగ ఆచరించబడింది. ఆ తరువాత దినాలలో ఫరో నెకో కర్కెమీషు మీదికి యుద్ధానికి వెళుతుండగా తన దేశం మీదికి కూడా యుద్ధానికి వస్తాడు అని ఈ యోషియా తలంచి మారు వేషము వేసుకుని వెళ్ళి ప్రాణాలు కోల్పోయాడు. ఫరో నెకో ముందుగానే హెచ్చరించాడు, నేను నీ దేశమునకు రాను అని. అయినా ఆ మాట వినలేదు. యోషియా ఏలుబడి 13వ సంవత్సరంలో దేవుడు యిర్మీయాని ప్రవక్తగా పిలుచుకున్నాడు. యోషియాని గురించి పూర్తిగా స్పష్టంగా తెలుసుకోవాలి అంటే యిర్మీయా గ్రంథాన్ని, 2వ రాజులు 22, 23 అధ్యాయములు, 2వ దినవృత్తాంతాల గ్రంథం 34, 35 అధ్యాయములు చదవాలి. గమనించాల్సిన విషయం, ఇశ్రాయేలు రాజు యారోబాము సమయములో ప్రవక్త ప్రవచించిన ప్రవచనం యోషియా సమయంలో నెరవేరింది. క్రీస్తు పూర్వం 608 యూదా దేశపు 17వ రాజు యెహోయాహాజు. ఇతడు 3 నెలలు మాత్రమే దేశాన్ని పరిపాలించాడు. యెహోయాహాజు తల్లిదండ్రులు యోషియా, హమూటలు. ఇతనికి ముగ్గురు సహోదరులు కలరు, యోహానాను, ఎల్యాకీము. ఎల్యాకీము మారుపేరు యెహోయాకీము. మూడవ సహోదరుడి పేరు మత్తన్యా. మత్తన్యా మారు పేరు సిద్కియా. యెహోయాహాజు 23 సంవత్సరాల వయస్సు అప్పుడు ఏలనారంభించాడు. 3 నెలలు మాత్రమే పరిపాలించాడు. ఈ యెహోయాహాజు యోషియా చిన్న కుమారుడు. అతని తండ్రి మరణించినప్పుడు దేశపు జనులు ఇతనిని రాజుగా చేశారు. దేవుని మహాకృపను బట్టి అర్హత లేను నేను రాజును అయ్యాను అని తలంచకుండా, తన తండ్రి మార్గములో నడవకుండా దేవుని దృష్టికి చెడు నడత నడిచాడు. 3 నెలల తరువాత యోషియాను చంపిన ఐగుప్తు రాజు ఫరో నెకో యూదా దేశం మీదికి వచ్చి యెహోయాహాజు సహోదరుడైన ఎల్యాకీమును రాజుగా చేసి అతనుకు యెహోయాకీము అను మారుపేరు పెడతాడు. అన్య రాజులకు దాసులైనప్పుడు వారికి పేర్లు మార్చుట వాడుక. ఎగ్జాంపుల్, దానియేలు అతడి స్నేహితులకు కూడా బబులోను రాజు పేర్లు మార్చాడు.
ఐగుప్తు రాజు ఫరో నెకో అధిక మొత్తంలో పన్ను విధించి యెహోయాహాజును చెరకు తీసుకుని వెళ్ళిపోయాడు. అతడు అక్కడే మరణిస్తాడు అని యెహోయాహాజు గురించి యిర్మీయా ప్రవక్త ప్రవచించిన మాటలను మనము గమనించాలి. యిర్మీయా గ్రంథం 22వ అధ్యాయం 10వ వచనములో. యెహోయాహాజు గురించి తెలుసుకోవాలంటే 2వ రాజుల గ్రంథం 23వ అధ్యాయం 31 నుండి 35 వరకు, 2వ దినవృత్తాంతాల గ్రంథం 36వ అధ్యాయం 1 నుండి 4 వచనాలు. క్రీస్తు పూర్వం 608 నుండి 597 వరకు యూదా దేశపు 18వ రాజు యెహోయాకీము. యెహోయాకీము భార్య నెహుస్తా. ఇతని తల్లిదండ్రులు యోషియా, జెబూదా. యెహోయాకీము 25 సంవత్సరాల వయస్సు అప్పుడు దేశాన్ని ఏలనారంభించాడు. 11 సంవత్సరాలు పరిపాలించాడు. ఎవరు ఇతనిని రాజుగా చేశారు అంటే ఐగుప్తు రాజు ఫరో నెకో. ఇతని ప్రవర్తన దేవుని దృష్టికి బహు భయంకరంగా ఉన్నది. యిర్మీయా గ్రంథము 22, 26, 36 అధ్యాయములు చదివితే యెహోయాకీము ప్రవర్తన స్పష్టంగా అర్థమవుతుంది. హేయమైన దేవతలను పెట్టుకున్నాడు. తండ్రి అయిన యోషియా పడగొట్టిన వాటిని నిలబెట్టాడు. అన్యాయంగా లాభమును సంపాదించుకున్నాడు. విలాసవంతమైన నగరములను అన్యాయంగా కట్టించాడు. నిరపరాధుల రక్తాన్ని చిందించాడు. ప్రవక్త అయిన ఊరియా పొరుగువానికి జీతం ఇయ్యక పని చేయించుకున్నాడు. దేవుడు యిర్మీయాకు ఉపదేశించగా యిర్మీయా దేవుని మాటలను గ్రంథములో రాస్తాడు. ఆ గ్రంథపు మాటలు యెహోయాకీముకు చదివి వినిపించినప్పుడు 2-3 పేజీలు చదవగానే యెహోయాకీము ఆ గ్రంథమును చాకుతో కోసి కుంపటిలోనున్న అగ్ని చేత కాల్చివేశాడు. మొదట యిర్మీయా రాసిన గ్రంథము కాలిపోయింది. రెండవ మారు దేవుడు మరికొన్ని మాటలు జోడించి చెప్పిన మాటలు యిర్మీయా పుస్తకములో వ్రాశాడు. ఆ గ్రంథమే యిర్మీయా గ్రంథం. తన తండ్రి యోషియా గ్రంథములోని మాటలు విని బట్టలు చింపుకున్నాడు. యెహోయాకీము అయితే గ్రంథములోని మాటలు పూర్తిగా వినకుండానే గ్రంథాన్ని కాల్చివేశాడు. దేవుని యొద్ద నుండి భయంకరమైన శాపపు మాటలు పొందుకున్నాడు. అతని శవము పగలు ఎండపాలు, రాత్రి మంచుపాలు అగును. అతడు యెరూషలేము గుమ్మముల ఆవలికి ఈడువబడి పారవేయబడి గాడిద పాతిపెట్టుబడు రీతిగా పాతిపెట్టబడును. బబులోను నెబుకద్నెజరు రాజు వచ్చి మొదటిసారి సౌందర్యవంతులను, రాజవంశీకులను, మందిరపు బంగారు ఉపకరణములను పట్టుకొని వెళ్ళిపోయాడు. చెరకు వెళ్ళిన వారిలో దానియేలు, అతని స్నేహితులు కూడా ఉన్నారు.
యెహోయాకీము బబులోను రాజు మీద తిరుగుబాటు చేసినప్పుడు అతడు వచ్చి అతనిని గొలుసులతో బంధించి తీసుకుని వెళ్ళి యూదా దేశము అవతల చంపి పడివేశాడు. దేవుని మాట ప్రకారం ఆ శవం ఎండకు ఎండి మంచుకు తడిచి ఉన్నప్పుడు తరువాత ప్రజలు యెహోయాకీము శవమును తీసుకొచ్చి సమాధి చేశారు. యెహోయాకీము గురించి పూర్తిగా తెలుసుకోవాలి అంటే యిర్మీయా గ్రంథము 22, 26, 36 అధ్యాయములు, రెండవ రాజుల గ్రంథం 23 1 నుండి 6 వచనములు, రెండవ దినవృత్తాంతాల గ్రంథం 36వ అధ్యాయం 5 నుండి 8 వచనములు స్పష్టముగా చదవాలి. క్రీస్తు పూర్వము 597 యూదా దేశపు 19వ రాజు యెహోయాకీను. ఇతనిని కొన్యా, యెకొన్యా అని అంటారు. 3 నెలలు మాత్రమే పరిపాలించాడు. యెహోయాకీను తల్లిదండ్రులు యెహోయాకీము, నెహుస్తా. యెహోయాకీను మరొక పేరు యెకొన్యా, కొన్యా. ఇతడు 18 సంవత్సరాల వయసులో దేశాన్ని ఏలనారంభించాడు. 3 నెలలు పరిపాలించాడు. తన తండ్రి యెహోయాకీము చేసిన దాని అంతటి ప్రకారము చెడు నడత నడిచాడు. బబులోను రాజు నెబుకద్నెజరు రెండవసారి యుద్ధానికి వచ్చి అతడు యెహోవా మందిరపు ధననిధిలోనున్న పదార్థములను, రాజు ఖజానాలోనున్న డబ్బును పట్టుకుని ఇశ్రాయేలు రాజైన సొలొమోను యెహోవా ఆలయమునకు చేయించిన బంగారపు ఉపకరణములన్నిటినీ యెహోవా సెలవిచ్చిన మాట చొప్పున తునకలుగా చేయించి ఎత్తుకుని పోయెను. అదియుగాక అతడు దేశపు జనులలో అతి బీదలైన వారు తప్ప మరి ఎవరూ లేకుండా యెరూషలేము పట్టణమంతటిలోనున్న అధిపతులను, పరాక్రమశాలులను, బంగారపు పనిచేసే వారిని, ఇనుప పనిచేసే వారిని చెరదీసుకుని పోయెను. వీరిలో యెహెజ్కేలు ప్రవక్త కూడా ఉన్నాడు. యెహోయాకీను చెరలోనికి నెబుకద్నెజరు రాజు తీసుకుని వెళ్ళేటప్పుడు యూదా దేశానికి యెహోయాకీను పినతండ్రి యోషియా కుమారుడు అయిన మత్తన్యాను యెహోవా నామములో ప్రమాణము చేయించుకుని రాజుగా చేస్తాడు. మత్తన్యాకు సిద్కియా అను పేరు పెడతాడు. బబులోను రాజు యెహోయాకీనును చెరలోనికి తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ దేశంలో బందీ గృహములో బందీగా 37 సంవత్సరములు యెహోయాకీను నివసిస్తాడు. ఆ తరువాత బబులోను రాజు ఎబిల్మోరోదోకు అతన్ని విడిపించి అతని యొక్క అధిపతులందరికన్నా తన పీఠమును ఎత్తుగా ఉంచి అతనికి ఏ రోజుకు ఆ రోజు జీతం ఇచ్చి రాజు బల్ల యొద్ద భోజనము చేయడానికి అవకాశమును కల్పిస్తాడు. యెహోయాకీను తాను బందీగా ఉన్నప్పుడు దేవుని యొద్ద పశ్చాత్తాపడి ఉండవచ్చు. అందును బట్టి దేవుని కనికరము పొందుకున్నవాడుగా ఉన్నాడు.
దేవుడు సార్వభౌమ అధికారం కలిగిన వాడు. ఆయనకు అసాధ్యమైనది అంటూ ఏదీ లేదు. దేశం కాని దేశంలో దేవుడు యెహోయాకీనుకు ఘనతను ఇచ్చాడు. విధేయతతో జీవించినప్పుడు మన యొక్క జీవితాలలో ఎన్నో అద్భుతాలను చూడవచ్చు. యెహోయాకీను గురించి పూర్తిగా తెలుసుకోవాలి అంటే యిర్మీయా గ్రంథం 22, 24, 25, 26, 27, 52 అధ్యాయములు, రెండవ రాజుల గ్రంథం 24వ అధ్యాయం 8 నుండి 16 వచనములు, రెండవ దినవృత్తాంతాల గ్రంథం 36 నుండి 8, 9 వచనములు. ఈ యెహోయాకీనునే యేసుక్రీస్తు వంశావళిలో ఏకొన్యాగా పిలువబడుతున్నాడు.
క్రీస్తు పూర్వం 597 నుండి 586 వరకు యూదాదేశపు 20వ రాజు సిద్కియా.
సిద్కియా తల్లిదండ్రులు యోషియా, హమూటలు. సిద్కియా 21 సంవత్సరాల వయస్సు అప్పుడు దేశాన్ని ఏలనారంభించాడు. 11 సంవత్సరాలు దేశాన్ని పరిపాలించాడు. అతడు తన దేవుడైన యెహోవా దృష్టికి చెడు నడత నడుచుచూ ఉన్నాడు. యిర్మీయా ఎన్నోసార్లు దేవుని మాటలు ప్రకటించినను తగ్గించుకోలేదు. తిరుగుబాటు చేశాడు, మొండితనం వహించాడు. దేవుని వైపు తిరగక తన మనస్సును కఠినపరుచుకున్నాడు. దేవుడు ప్రవక్తలను పెందలకాడ పంపుచూ వచ్చినను ప్రవక్తలను ఎగతాళి చేయుచు, ఆయన వాక్యములను తృణీకరించుచు, ఆయన ప్రవక్తలను హింసించుచూ రాగా నివారింపశక్యము కాకుండా యెహోవా కోపము ఆయన జనుల మీదికి వచ్చెను. మూడవసారి బబులోను రాజు సిద్కియా 9వ సంవత్సరపు ఏలుబడిలో దేశమును చుట్టుముట్టి వేశాడు. దేశం భయంకరమైన కరువు ప్రబలినప్పుడు కూడా సిద్కియా తగ్గించుకోలేని పరిస్థితి. ఈ పరిస్థితిని తట్టుకోలేని సిద్కియా మైదానమందు పారిపోతుండగా సిద్కియాని యెరికో మైదానం వద్ద బబులోను సైనికులు పట్టుకొని బబులోను రాజు వద్దకు తీసుకుని రాగా రాజు శిక్ష విధించెను. సిద్కియా చూచుచుండగా వారు అతని కుమారులను చంపి సిద్కియా కన్నులు ఊడదీయించి ఇత్తడి సంకెళ్లతో అతనిని బంధించి బబులోను పట్టణమునకు తీసుకొని పోయిరి. ఇష్టానుసారంగా జీవించిన యవ్వనుల యందైనను, యువతల యందైనను, ముసలివారందైనను, నెరసిన వెంట్రుకల గలవారందైనను కనికరింపలేదు. దేవుడు వారందరినీ బబులోను రాజు చేతికి అప్పగించెను. అదియుగాక కల్దీయులు దేవుని మందిరమును తగులబెట్టి యెరూషలేము ప్రాకారములను పడగొట్టి దాని యొక్క నగరులన్నిటినీ కాల్చివేసిరి. దానిలోని ప్రశస్తమైన వస్తువులన్నిటినీ బొత్తిగా పాడు చేసిరి. యూదా ప్రజలందరూ బబులోను దేశంలోనికి 70 సంవత్సరములు చెరలోకి వెళ్ళిరి. సిద్కియాను గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే యిర్మీయా గ్రంథం 21, 22, 27, 37, 38, 52 అధ్యాయములు, విలాపవాక్యములు 4వ అధ్యాయము, యెహెజ్కేలు 17వ అధ్యాయము, రెండో రాజులు 24, 25 అధ్యాయాలు, రెండో దినవృత్తాంతాల గ్రంథం 36వ అధ్యాయము మనం స్పష్టంగా చదివి తెలుసుకోవాలి.
12 గోత్రాలను ముగ్గురు రాజులు పరిపాలించారు. రాజ్యము రెండుగా విభాగింపబడినప్పుడు యూదా గోత్రమును, బెన్యామీను గోత్రములను 20 మంది రాజులు పరిపాలించారు. ఈ 23 మంది జీవితాలను మనము ధ్యానం చేసినప్పుడు దేవునితో నడిచిన వాళ్ళు ఎలాంటి ఆశీర్వాదాలు పొందుకున్నారు, దేవుని విడిచిపెట్టి ఇష్టానుసారంగా జీవించినప్పుడు ఎటువంటి శిక్షలు పొందుకున్నారు, వీరి జీవితాలను చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దేవుని ఆశీర్వాదాలు, ఉగ్రతలు వీరి జీవితాల్లోనే కాదు, మన జీవితాల్లో కూడా అంతే.